హాయ్ అండి, this is Sudheer అండి. Welcome to Sailesh garden. మా జర్నీ ఎలా స్టార్ట్ అయిందో మీకు చెప్తాను. మేము వచ్చి బాగా లోవర్ మిడిల్ క్లాస్ అండి, నేనైనా ఉదయనైనా. మీటింగ్ లేదండి, అట్లా అందుకని బయటకు వచ్చాము. ఇదే మా ఫామ్ హౌస్. మా జర్నీ చాలా వింతగా స్టార్ట్ అయినట్లు లెక్క. ఎందుకంటే మాకు ఫస్ట్ బేబీ శైలేష్ పుట్టాడు. 17th day నేను రికగ్నైజ్ చేసాను వాడికి ఫిట్స్ వస్తున్నాయని. సో 17th day నుంచి 13 years వరకు మేము డైలీ ఒక సంవత్సరం కింద లేకపోతే మాకు ఒక కొత్త జన్మలాగా అనిపించింది. ఎందుకంటే వాడికి డైలీ నార్మల్ గా 2 టైమ్స్ ఫిట్స్ వచ్చేది, 3 టైమ్స్ ఫిట్స్ వచ్చేది అయితే పర్వాలా. మా వాడికి అయితే 10 టైమ్స్ నుంచి 100 టైమ్స్ 150 టైమ్స్ కూడా క్రాస్ అయ్యేది ఒక రోజులో. సో వాడికి ఫుడ్ అంటూ ఏముండేది కాదు, ఓన్లీ పాలే. ఉదయం చాలా కేర్ఫుల్ తీసుకునేదండి. వాడు 20 సార్లు కక్కున్నా కూడా 21సారి మళ్ళీ వాడికి పాలు పోసేది. ఎందుకంటే మనం హాస్పిటల్ తీసుకుని అడ్మిట్ చేసామంటే వాళ్ళకి పైప్ పెట్టి అన్ని చేస్తాను, మాకు చాలా ఇబ్బందిగా ఉండేది. సో 13 years లో మేము దగ్గర దగ్గర 20 టైమ్స్ పైన హాస్పిటల్కి అడ్మిట్ అయ్యాం. అది కూడా చెన్నైలో మలార్ హాస్పిటల్లో 6 years, తర్వాత గ్లోబల్ హాస్పిటల్లో 6 to 7 years వరకు. సో వాడికి మేము ఉన్నంత వరకు మాకు ఎంత ఉందో మాక్సిమం మేము వాడికి ఖర్చు పెట్టేవాళ్ళం. మాకు ఇన్ రిటర్న్ గా మాకు వాడు ఇవన్నీ ప్రొవైడ్ చేశాడండి. చెన్నైలో ఇల్లు, తర్వాత చెన్నైలో మళ్ళీ వాడికి పాలు కోసం అని ఒక ఆవును కొన్నాను, ఆవుకు ఒక స్థలం కొన్నాం, ఆవుకు మళ్ళీ పచ్చిగడ్డి కోసం అని ఇంకో స్థలం కొన్నాం. దాన్ని 14.5 సెంట్స్ చెన్నైలో తీసుకున్నాం. అలాగే ఆవుల గడ్డి అని తీసుకున్నాం. అంతా మా అబ్బాయికి మాకు ఒక దారి చూపెట్టాడు. తర్వాత ఈ ఊర్లోకి వచ్చి ఒక 5 acres పొలం తీసుకున్నాం ఫస్ట్. తర్వాత కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు మా అబ్బాయికి ఏదైనా ఎఫెక్ట్ అవుతుందని సెకండ్ వేవ్ లో అప్పుడు ఇక్కడికి వచ్చేసాం. ఒక చిన్న రూమ్ లో 10 by 10 size room లోనే ఉన్నాం. కానీ వాడికి మా అబ్బాయి కొంచెం కష్టం, ఏసీ ఉండాలి ఎప్పుడు 24/7. అందుకని మనం ఏంటంటే ఒక కంటైనర్ హౌస్ లాంటివి తీసుకుందాం అనుకున్నాం. అంటే 1 year అది ఎంత ఉందో మళ్ళీ వెళ్ళిపోతాం చెన్నై. కానీ వాడు ఏం చేశాడంటే మా అబ్బాయి అంత ప్లాన్ గా చేసుకుంటాడు, వాడికి ఏం కావాలో. ఇక్కడికి వచ్చాడు, ఈ చేలోకి వచ్చాడు. చేలోకి వచ్చిన కరెక్ట్గా సంవత్సరం 3వ రోజున చనిపోయాడు. ఎక్కడా లేదండి, చేలోనే ఉన్నాడు. అలాగే ఇప్పుడు ఈ ఇల్లు మొత్తం ఈ చేలో. సో ఫస్ట్ కొంత మనం వచ్చి 5 ఎకరాలు చెప్పాక తర్వాత ఒక 3 ఎకరాలు, తర్వాత 2 ఎకరాల ఇప్పుడు ఒక 15 దగ్గర దగ్గర 15 ఎకరాల వరకు వస్తుందండి. అలాగే ఈ చెట్లు ఏముండే కాదు, వాడి కోసం నేను పెట్టుకున్నాను. వాడు ఉంటే వాడి ఇంటి చుట్టూ చల్లగా ఉండాలి, వాడికి అసలు ఎండ రాకూడదని పెట్టుకున్నాను. వాడు వెళ్ళిపోయాడు. కానీ నాకు ఇప్పుడు అవన్నీ నేను అనుభవిస్తున్నాను. ఆ కొబ్బరికాయలు, ఆ అరటి చెట్లు అన్నీ అండి. వాడికి అరటిపండు అంటే బాగా ఇష్టం. ఆ ఉదయాన్నే పెట్టేది రోజుకు 2-3 వాడి కోసం పెట్టే. కానీ ఇప్పుడు వాడు తింటాకలేడు. అందులో ఇప్పుడు వచ్చి అన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి, అలాగే మనకి వెజిటేబుల్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ నాకు వాడు దాచి పెట్టాడు ఇలాగని. సో మనమే కాక మా ఫామ్ లో నుంచి చాలా మందికి మేము మిల్క్ రోడ్ ప్రొవైడ్ చేసాం. చెన్నైలో ప్యూర్ మిల్క్ దొరుకుతుంది చాలా కష్టం. మనం చెన్నైలో హౌస్ ఉన్నప్పుడు ఇంటికి వచ్చి, అంటే నేను కొంచెం షై టైప్, తీసుకెళ్ళి అమ్ముతాం అంటే నాకు ఇష్టం ఉండదు. అందుకని చెన్నైకి ఇంటికే వచ్చి దగ్గర దగ్గర 25 మంది వరకు పాలు తీసుకున్నారు. మేము ఫస్ట్ కొనుక్కుందామని మా కొడుకు కోసం కొనుక్కున్నాం. కానీ 25 మంది ఇంటికి వచ్చి కార్లో బైక్లో 20 కిలోమీటర్ 30 కిలోమీటర్ వచ్చి పాలు తీసుకెళ్ళేవారు. అంటే అంత ప్యూరిటీగా ఉంటాయని. దాని మూలన దీని మూలమో మాకు ఒక్కటి కూడా లాస్ అవ్వలేదండి. ఇది పెట్టిన దాని మూలన మాకు రిటర్నే వచ్చింది మా బాబుకి పెట్టినవన్నీ. ఇప్పుడు కూడా మేము తక్కువ పెట్టి తీసుకున్నాను. అలాగే ఈ రోడ్డు మట్టికి ఒక నేను పొలం కొన్న రేట్ కన్నా 8 టైమ్స్ ఎక్కువ పెట్టి తీసుకున్నాను. రోడ్ మెయిన్ రోడ్ ఎక్కడ ఉంటుంది, అక్కడ అంతా సొంతంగా నా కొడుకు ఏ టైంలో హాస్పిటల్కి వెళ్ళిపోవాలంటే విత్ ఇన్ ఫ్రాక్షన్ వెళ్ళిపోయారు. రోడ్డు కూడా పక్కా వేసుకున్నాను, కిందంత రాళ్ళు వేసి అసలు కొంచెం కూడా కుదుకు లేకుండా. ఇప్పుడు 22 టన్నులు చెరుకెళ్ళినా కూడా మా రోడ్డు ఏం కదలదు. అదే ఇయర్లీ వన్స్ ఒకసారి మటుకు ఒక 10,000 20,000 పెట్టి మటుకు బాగు చేయించుకుంటూ ఉంటాను. నేనే బాగు చేయించుకున్నాను. రోడ్డు చూసారు ఎంత క్లియర్గా ఉందో, మీకు ఎంత ఒక టారస్ బండి లారీ కూడా చక్కగా రావచ్చు. దీనికి ఏది నేను అని ఉదయం కానీ ఏనాడు ఇలా మేము చేయాలి అనుకోము. మా అబ్బాయి అలాగే అంత మాకు వాడు ఏమనుకుంటాడో అదంతా జరిగిపోతా ఉంటది. అలాగే ఈ మధ్యకాలంలో మనల్ని పొలం కొనుక్కుంటున్నామని మనతో దెబ్బలాట పెట్టుకుంటా కూడా చాలా మంది వచ్చారు. వచ్చి మా కారు అద్దం మొదలు కొట్టారు. కానీ ఆ టైంలో మేము ఎవరూ లేము, అత్తగారు ఒకటే ఉంది, ఏమీ అవ్వలేదు. ఆ కారు అద్దె కొట్టిన బద్దలు కొట్టిన వాడికి మొత్తం కుట్లు పడి నెక్స్ట్ నేను కూడా మామూలుగా ఊరుకోనండి. మనిషిని చూస్తే చిన్నగా ఉన్నా కానీ నేను చాలా స్ట్రాంగ్. ఈ స్ట్రాంగ్ అంతా నా కొడుకు ఇచ్చిన ధైర్యమే నాకు. వాడిని నెక్స్ట్ రోజు పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఏం చేయాలని నేను అన్ని చేశానండి. నేను ఎప్పుడు ఒకరికి తప్పు చేయాలని అనుకోము. నేను ఉదయం ఎవరికైనా ఉన్న దాంట్లో మేము పెట్టాలనుకుంటాము, అలా పక్కన వాళ్ళది ఎప్పుడు ఆశపడం. ఎందుకంటే మా అబ్బాయి మాకు ఏం కావాలో మాకు ఆల్రెడీ ఆడు ఇచ్చేస్తా ఉంటాడు. మేము అడగకపోయినా ఆ టైంలో జరిగిపోద్ది. ఒక పొలం కొనాలంటే మీరు ఎవరైనా మాక్సిమం ఒక పొలం కొనాలంటే ఒక రోజు ఆలోచిస్తారు. నేను కరెక్ట్గా ఆలోచించేది నేనైనా ఉదయనైనా 2 minutes that's all. కొందామా కొనేది అంతే, వద్దంటే వద్దు. ఏ స్థలం అయినా కానీ పొలం అయినా కానీ ఏ వస్తువు అయినా కానీ ఆ టైం వరకు డబ్బులు లేకపోయినా కూడా మా అబ్బాయిని హాస్పిటల్ తీసుకెళ్తా. మెయిన్ థింగ్ అంటే ఇది అదొక మిరాకిల్ అండి. మా అబ్బాయిని హాస్పిటల్ తీసుకెళ్తాకి నాకు ఎప్పుడైనా 50,000 కానీ 1,00,000 రూపాయలు అవుద్ది. హాస్పిటల్ తీసుకెళ్ళి వారం రోజులు ఇచ్చేవాళ్ళం. మాకు అదేంటంటే ఒక వెకేషన్ లాగా ఉండేది. ఒక హాస్పిటల్కి వెళ్తాం అంటే హాస్పిటల్స్ అంటే హైఫై హాస్పిటల్స్ అంటే ఒక్కొక్కటి 7 ఫ్లోర్ ఉంటుంది. ఒక్కొక్క ఐసీయూ రూమ్ వచ్చి మీకు దగ్గర దగ్గర ఒక్కొక్క అంటే న్యూరాలజీ ఐసీయూ వచ్చి మీకు 25 బెడ్స్ ఉంటాయి. ఎంతో బాగుంటుంది. అంటే మా బాబుకు ఫుడ్ ఫీడ్ చేయాలి, మమ్మల్ని ఎలా చేశారు మేము చూసేవాళ్ళం. మాకు డబ్బు ఉండేది ఆ టైంకి, అయ్యో హాస్పిటల్ తీసుకెళ్ళాలా అనుకున్నాను. కానీ ఆటోమేటిక్గా మా అత్తగారికో నాకు ఏదో విధంగా డబ్బు వచ్చేసేది. మా అబ్బాయి హాస్పిటల్లో హాయిగా ఉండేవాడు. వారంలో మళ్ళీ తిరిగి ఇంటికి హాయిగా వచ్చేసేవాళ్ళు. అంటే మాకు అదొక సంతోషం. అంత డబ్బు హాస్పిటల్ కట్టినా కూడా అయ్యో హాస్పిటల్ కట్టామే డబ్బు అని ఏ రోజున ఒక్క రోజు కూడా ఫీలింగ్ ఎవరికీ లేదు ఇంట్లో. మా కొడుకు వచ్చేస్తాడు 6th day ఇంటికి. కానీ లాస్ట్ లో మటుకి ఇక వాడి వల్ల కాల మా వల్ల కాల లాస్ట్ టైం హాస్పిటల్ తీసుకెళ్దాం అనుకున్నాను, వాడే తీసుకెళ్ళకుండా చేశాడు. ఇక పొద్దున్న తీసుకెళ్తాను నాన్న అని చెప్పాను. నేను ఆఫీస్కి వెళ్ళిపోయానంటే వెళ్ళిపోయాడండి. ఇక వచ్చారు.
స్నూపీ.
చూపెట్టమ్మా. మనం ఇక్కడ చెన్నై నుంచి ఫామ్ హౌస్ వచ్చి కరెక్ట్గా కూర్చోమా అలాగే కరెక్ట్గా సంవత్సరం ముందు దీపావళికి రూపేష్ అప్పుడు కరోనా టైంలో వాళ్ళు అడిగారని స్నూపీని జూలీని కొన్నాము మనం. అంటే మా చెప్పే కదా మా అబ్బాయి ఏం ప్లాన్ కానీ ఇక్కడికి తీసుకొస్తాకి మాకు సెక్యూరిటీ కోసం అని ఇదండి. స్నూపీ చాలా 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 కేర్ఫుల్ తీసుకుంటే, అలాగే జూలీ కూడా. జూలీ ఏంటంటే 200 మీటర్స్ లో ఉన్నప్పుడు జూలీ వచ్చి ఎవరు వచ్చి వస్తున్నారని చెప్తుంది. స్నూపీ కూడా చాలా ఎవరిని పట్టుకోవాలంటే పట్టుకుంటుందండి. దెబ్బ ఇతను పట్టుకుంది. ఇక ఆ దెబ్బ కాడి నుంచి అసలు ఎవరు మన ఇంటి జోలికి నైట్లు కూడా రారు. చాలా సెక్యూరిటీ ఇస్తుంది. నేను తిండి మట్టుకు మాకు ఏంటంటే మాకు తిండి ప్రధానం. పాపం అంటే అలా ఏసీను తిండి అది రెండే ప్రధానం అండి మాకు, తప్ప ఇంక ఏం లేదు. ఆ జూలీ ఏం తింటారు కొంచెం తింటారు కానీ ఇది వాడి తిండి.
Baby shake hand.
సేకండి అమ్మా. అయ్యి బాబు పుణ్యమా.
సాయంత్రం వరకు అక్కడే ఉంటాయి.